Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.
ఆంధ్రప్రదేశ్ వడ్డీలు
సంక్షేమ మరియు
సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ చైర్పర్సన్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, ఆంధ్రప్రదేశ్ వడ్డీల సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క విధి విధానాలను, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా ఆంధ్రప్రదేశ్ వడ్డీల సంక్షేమ మరియు అభివృద్ధి సంస్థ యొక్క మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ విధి విధానాలను అమలు చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
3 నిమిషాలు 12.
మనకి బీసీ కార్పొరేషన్ చైర్మన్ గారు వెంకటలక్ష్మి గారికి, వీర మహిళ వెంకటలక్ష్మి గారికి జై జనసేన, జై జై జనసేన, జై జనసేన.
మనం ఏది మన
కార్పొరేషన్ చైర్మన్ గారికి, వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ గారికి జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పది
ఆంధ్రప్రదేశ్ వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ గారికి, ఆంధ్రప్రదేశ్ వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ గారికి
వీర మహిళ వెంకటలక్ష్మి గారికి, వీర మహిళ వెంకటలక్ష్మి గారికి జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వెంకటలక్ష్మి గారి నాయకత్వం.
అలాగే మన
అందరికీ నమస్కారం. ఈరోజు వడ్డీ కార్పొరేషన్ సంక్షేమాభివృద్ధి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే కూటమిలోని నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు, కమ్యూనిటీ పరంగా మీరు అక్కడ సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళండి.
మీకు బాగుంటుంది దేనని చెప్పేసి నాకు ఈ అవకాశం కల్పించారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే ఈ వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ అనేది కూడా గతంలో కార్పొరేషన్ అంటూ ఉండాలని గత 10 ఏళ్ల నుంచి మేము ఫైట్ చేస్తుంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన తర్వాత ఇది రెండోసారి ఈ కార్పొరేషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్పొరేషన్ బాగా వెనకబడిన ఈ వడ్డీ కులస్తులకి, నా కులస్తులైన వడ్డీ సంక్షేమానికి, అభివృద్ధికి ముందుకు తీసుకెళ్తానని, అలాగే గతంలో కూడా ఎన్నో గ్రామాలన్నీ వడ్డీ గ్రామాల సమస్యలు, కులస్తుల సమస్యలన్నీ కూడా ఏ పదవి లేనప్పుడు, పార్టీల్లో కూడా లేనప్పుడు నేను ఫైట్ చేశాను. అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఏ ఏ సమస్యలు ఉంటాయో దీని మీద క్షుణ్ణంగా నాకు బాగా తెలుసు. ఖచ్చితంగా నియోజకవర్గాల వారిగా ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేలందరినీ కలిసి, నాయకులందరినీ కలుపుకొని నా కమ్యూనిటీకి, నా కులానికి ఏమైతే అవసరమో అవన్నీ అక్కడున్న నాయకత్వంతో చర్చించి మాట్లాడి, అక్కడున్న ఎమ్మెల్యేలతోటి, అక్కడున్న అధికారులతోటి ముందుకు తీసుకెళ్ళి అవన్నీ సమస్యలు చేసే విధంగా నేను నా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నేను మన కమ్యూనిటీ పరంగా అలాగే కూటమి ప్రభుత్వానికి ఏదైతే నాకు బాధ్యత అప్పచెప్పారో మా జనసేన పార్టీ అధ్యక్షులకి పేరు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్తూ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 26వ తేదీ నుండి ప్రారంభం శుభశ్రావణం షాపింగ్ సంబరాలు. ప్రత్యేక కౌంటర్లలో ఒకటి కొనండి, రెండవ దానిపై 90% డిస్కౌంట్ పొందండి. మా జ్యువెలరీ విభాగంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో లక్ష్మీ రూపులపై తరుగు కేవలం 3% మాత్రమే. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. 500 రూపాయలకే 2 బెడ్ షీట్స్, 500 రూపాయలకి 3 బ్లాంకెట్స్ లేదా డోర్ కర్టెన్స్, 500 రూపాయలకే 3 జైపూర్ కాటన్ బెడ్ షీట్స్. స్పెషల్ కౌంటర్లో trolley bags pi up to 40% off, fancy watches pi up to 50% off, gents shoes, chappals, ladies fancy chappals pi flat 30%, 50% off, 1 gram Bentex accessories gifts pi up to 61% off. Varalakshmi వ్రతం శుభాకాంక్షలతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సదా మీపై ఉండాలని కోరుకుంటూ చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.